రీసర్వేలో దేశంలోనే ఏపీ మొదటి స్థానంలో ఉంది. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్. దేశంలో భూ సంస్కరణలకు కేంద్రం శ్రీకారం చుట్టింది. ఇది నా శాఖ పరిధిలోనే ఉంది. నేను రాకముందే రీసర్వేని దేశవ్యాప్తంగా ప్రారంభించింది. ఈ పథకం అమల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే మొదటి స్థానంలో నిలిచింది అని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని తెలిపారు. గుంటూరులో జరిగిన పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఒకప్పుడు చైన్ ద్వారా భూమిని కొలిచేవారు. ప్రస్తుతం డ్రోన్, రోవర్ ద్వారా ఖచ్చితంగా కొలిచి హద్దులు నిర్ణయిస్తున్నారు. ఇందులో ఏపీ ముందు ఉండడంతో కేంద్ర రాష్ట్రానికి 400 కోట్లు ప్రోత్సాహాన్ని కూడా ఇచ్చింది. పాస్ పుస్తకాలపై జగన్ బొమ్మ తీసి చూసి చాలామంది బాధపడ్డారు. అందుకే సీఎం చంద్రబాబు ప్రభుత్వం రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాలు రైతులకు అందిస్తున్నాం అని చెప్పేసి అన్నారు. 6,700 గ్రామాల్లో రీసర్వే పూర్తి. Survey settlement lands records director R Kurmarao మాట్లాడుతూ గతంలో చేపట్టిన రీసర్వేలో తప్పిదాలతో సమస్యలు రావడంతో రెవెన్యూ సభలు నిర్వహించాం. మొత్తంగా 7.50 లక్షల అర్జీలు అయితే వచ్చాయి. రీసర్వేలోని తప్పిదాలను సరిచేస్తూ జాయింట్ ఎల్బీఎంలు నెంబర్లో తప్పులు అయితే లేకుండా రాజముద్రతో నిజమైన హక్కుదారులకు వారి పేరుతో పాస్ పుస్తకాలను అయితే ఇస్తున్నాం. రాష్ట్రంలో 6,700 గ్రామాల్లో రీసర్వే అయితే చేసాం. అందరికీ పాస్ పుస్తకాలు అయితే పంపిణీ చేస్తామని చెప్పేసి అన్నారన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ అయితే జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.